భార్యాభర్తలన్న తర్వాత చిన్న చిన్న గొడవలు సాధారణమే. ఆ ఘర్షణ ఇంకాస్త ముదిరితే భర్త చేయి చేసుకోవడం గురించి విన్నాం. కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యపై కోపంతో ఓ భర్త చేసిన పనికి ఆ ఇల్లాలు హడలిపోయింది. భయంతో వణికిపోతూ పోలీసులను ఆశ్రయించింది. ఆ భార్య చెప్పిన మాటలు విని పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతకీ ఆ భర్త ఏం చేశాడు? ఎందుకంతలా ఆమె భయపడింది? ఇల్లాలిచ్చిన ఫిర్యాదుకు మధ్యప్రదేశ్ మాఫియాకు సంబంధం ఏంటి? అనంతపురానికి చెందిన రాజశేఖర్ రెడ్డి అనే యువకుడు విద్యుత్ నగర్ కూడలి వద్ద ఓ జిమ్ నిర్వహిస్తున్నాడు. ఆ జిమ్కు వ్యాయామం కోసం వచ్చే మనుషాను ప్రేమించాడు. ఇద్దరూ ఇష్టపడటంతో పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఎంతో అన్యోన్యంగా ఉండే వీరికి ఓ బాబు పుట్టాడు. అయితే కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తాయి. చీటికి మాటికి గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఓ రోజు గొడవ ముదరడంతో కోపంతో రగిలిపోయిన రాజశేఖర్ రెడ్డి గన్ తీసి ఆమెకు గురిపెట్టాడు. ఇంకొక మాట మాట్లాడితే కాల్చి పారేస్తానంటూ బెదిరించాడు. ఊహించని ఆ పరిణామంతో మనుష హడలిపోయింది. ఎక్కడ తనను చంపేస్తాడేమోనని భయపడిపోయింది. అర్ధరాత్రిపూట వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన భర్త చంపేస్తానని బెదిరిస్తున్నాడని, అతని వద్ద గన్ కూడా ఉందని చెప్పడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. వెంటనే రాజశేఖర్ రెడ్డి ఇంటికొచ్చి సోదాలు నిర్వహించగా గన్తో పాటు ఇరవైకి పైగా బుల్లెట్లు, ఓ తల్వార్ స్వాధీనం చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించారు. జిమ్కు సంబంధించిన పరికరాలు కొనుగోలు చేసేందుకు రాజశేఖర్ రెడ్డి తరచూ మధ్యప్రదేశ్, పంజాబ్ వెళ్తుండేవాడు. అక్కడ జిమ్ పరికరాల డీలర్తో మాటల సందర్భంలో జిమ్లో ఆకతాయిల గొడవ ఎక్కువైపోయిందని చెప్పగా అతను ఓ గన్ దగ్గర పెట్టుకుంటే వారు భయపడిపోతారని సలహా ఇవ్వడమే కాక స్వయంగా ఆయుధాలు విక్రయించే ముఠాను పరిచయం చేశాడు. వారి వద్ద నుంచి మూడేళ్ల క్రితం యాభై వేల రూపాయలతో గన్, బుల్లెట్లు కొనుగోలు చేసి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి ఇంట్లోనే ఉంచిన ఆ గన్తోనే రాజశేఖర్ రెడ్డి భార్యను బెదిరించాడు.
ఆ జిమ్ ఓనర్ భార్య ఇంట్లో వెపన్ ఉన్నట్టుగా ఆమె సమాచారం ఇవ్వగా మహిళా డిఎస్పి గారు ఆ విషయం మాకు టూ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు చెప్తే మేము హౌస్ సెర్చ్ చేస్తే ఒక వెపను, ఒక తల్వార్ దొరికింది, స్వాడ్. అతను కొన్ని ఎక్కడి నుంచి వచ్చింది, అతను ఎక్కడ తెచ్చుకున్నారనే విషయాలు మాకు ఆ మాజర్నామాలో చెప్ప చెప్పినాడు, కన్ఫెషన్ స్టేట్మెంట్ చెప్పాడు. అంటే అతను రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జిమ్ యొక్క సామాన్ల కోసం, అంటే జిమ్ యొక్క ఇన్స్ట్రుమెంట్ కోసం అని జలంధర్కి, పంజాబ్ దగ్గర జలంధర్కి పోయినప్పుడు అక్కడ రోహిత్ అండ్ శ్యామ్ కుర్దు కుర్దు అని ఒక ఇద్దరు పరిచయం అయ్యి వెపన్ పెట్టుకోవాలి మనం, వెపన్ పెట్టుకోవాలి మామ అని చెప్పేసి వాళ్ళిద్దరు అన్నారంట. మాకు వెపన్ తీసుకొని వస్తా ఉంటే అప్పుడు వెపన్ వాళ్ళిద్దరు వెపన్ తీసుకొని వచ్చారు. అక్కడ లోకల్లో వాళ్ళ ఏరియాలో డబ్బులకి ఎంతో some forty thousand thirty seven థౌజండ్కి ఒక వెపను, ఒక twenty twenty one twenty four bullets, దాంట్లో ఒక త్రీ బుల్లెట్స్ అక్కడ జిమ్లోనే అతను టెస్ట్ ఫైర్ చేసుకున్నాడు. ట్వంటీ వన్ బుల్లెట్స్ ఉండే మేము సీజ్ చేసేపటికి.
రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు ఆయుధాల విక్రయ ముఠాపై పోలీసులు నిఘా పెట్టారు. రాజశేఖర్ రెడ్డి ద్వారానే వారికి ఫోన్ చేయించి అనంతపురంలో వేరే వాళ్లు కూడా గన్లు కావాలని అడిగారని, తీసుకొని వస్తే విక్రయించి పెడతారని నమ్మబలికారు. దీంతో మధ్యప్రదేశ్కు చెందిన గన్ విక్రయాల ముఠా సభ్యులైన రోహిత్, శ్యామ్ తుపాకులు, తూటాలతో అనంతపురం వచ్చారు. పోలీసులు వారిని వలపన్ని పట్టుకుని మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు.
సోర్స్ ఆఫ్ వెపన్ వెపన్ ఎక్కడి నుంచి వచ్చింది అండ్ ఆ బ్యాక్వర్డ్ లింకేజ్ గురించి మనము వెరిఫై చేయడం జరిగింది. సో ఈ వెరిఫికేషన్లో అతనికి మధ్యప్రదేశ్లో మొరేనా డిస్ట్రిక్ట్ సంబంధించి రోహిత్ పర్మార్ మరియు శివం సింగ్ పరిహార్ అనే ఇద్దరు వ్యక్తులు అతనికి వెపన్స్ని టూ థౌజండ్ ట్వంటీ టూలో పరిచయమైనట్టు, అప్పుడు ఇతనికి హ్యాండ్ ఓవర్ చేసినట్టు అతను మనకు చెప్పడం జరిగింది. ఈ రోహిత్ అండ్ శివం సింగ్ అనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి మనము మరో నాలుగు వెపన్స్ మరి రౌండ్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ఐదు కంట్రీ మేడ్ పిస్టల్స్ ప్లస్ ఏడు మ్యాగజైన్స్, ఒక స్వార్డ్ ప్లస్ ఒక ముప్పై లైవ్ బుల్లెట్లు మరియు వాళ్ళు టెస్ట్ ఫైర్ చేసినటువంటి ఒక మూడు ఎంటీ కేసెస్ కూడా మనకు వాళ్ళ వద్ద నుంచి దొరకడం జరిగింది.
ప్రేమించిన వాడి కోసం అయిన వారందరినీ వదులుకొని వస్తే చివరికి తననే గన్ పెట్టి కాల్చి చంపుతారని ఆ భర్త బెదిరించాడు. ఆమె ఎంతో ధైర్యంగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో భర్త నిర్వాకంతో పాటు ఓ పెద్ద ఆయుధ విక్రయాల ముఠా గుట్టురట్టయింది.